Chinni Kathalu Cheppanaకి స్వాగతం. కోతి మరియు కోపిష్టి సాధువు కథ ఇది. ఒక చిన్న గ్రామంలో ఒక సాధువు ఉండేవాడు. కానీ అతనికి సాధువులకు ఉండే ఓర్పు గాని దయ గాని ఏమీ ఉండేవి కావు. ఎవరు తన గుడిసె దగ్గరకు వచ్చినా అరవడం, తిట్టడం చేసేవాడు. గ్రామస్తులు అతన్ని ఇష్టపడకపోయినా అతని కోపానికి భయపడి దగ్గరకు వెళ్ళేవారు కూడా కాదు. ఒకరోజు అడవిలో నుంచి వచ్చిన ఒక చిన్న కోతి పొరపాటున సాధువు గుడిసె పైన పైకప్పు మీదకు వెళ్ళి ఎక్కి కూర్చుంది. అది చూసిన సాధువుకు కోపం వచ్చి గట్టిగా కేకలు వేశాడు. ఏయ్ కోతి, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నీకు శాపం పెడతాను అంటూ కోతిని భయపెట్టాడు. ఆ కోతి భయపడి వెంటనే అక్కడి నుంచి పారిపోయింది. కోతి ఆ రోజైతే అక్కడి నుంచి పారిపోయింది. కానీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అదే కోతి అక్కడికి వచ్చింది. ఈసారి గుడిసె దగ్గరకు పండ్లు తెచ్చి పడేసింది. అది చూసిన సాధువుకు మరింత కోపం వచ్చింది. పాపం చిన్న కోతి పిల్ల తన కోసం పండ్లను తెచ్చి పెట్టిందన్న విచక్షణ జ్ఞానం కూడా లేకుండా పోయింది ఆ సాధువుకి. కోపం ముందు అతనికి ఆలోచించే జ్ఞానం కూడా లేకుండా పోయింది. సాధువు కోపంతో కోతిని కొడదామని వెంటపడసాగాడు. కోతి సాధువుకు చిక్కకుండా అక్కడి నుంచి పరిగెత్తసాగింది. సాధువుకు మరింత కోపం వచ్చింది. అక్కడే భూమి మీద ఉన్న ఒక చిన్న రాయి తీసుకొని కోతిని కొట్టాలని విసిరాడు. కానీ కోతిని కొడదామని విసిరిన ఆ రాయి కోతిని తాకనే లేదు. ఆ రాయి కోతిని తాకకుండా తిరిగి వచ్చి సాధువు కాలి దగ్గర పడింది. అది చూసి సాధువు భయపడి కూర్చున్నాడు. అప్పుడు ఆ క్షణంలో సాధువుకి తన తప్పు అర్థమైంది. నేను ఓర్పుగా దయతో ఉండి ఉంటే ఇలా కోపంతో రాయిని విసిరేవాడిని కాదే అని తనలో తానే అనుకున్నాడు సాధువు. ఆ రోజు నుంచి సాధువు తన కోపాన్ని నియంత్రించుకోవడం నేర్చుకున్నాడు. జంతువులతోనూ మనుషులతోనూ మంచిగా ప్రవర్తించడం మొదలు పెట్టాడు సాధువు ఆ రోజు నుంచి. కోతితో కూడా ప్రేమగా ఉండడం నేర్చుకున్నాడు. కోతిని ప్రేమగా చూస్తూ కోతికి తగినంత ఆహారాన్ని ఇవ్వడం చేసేవాడు సాధువు. అప్పటి నుంచి కోతి సాధువుల మధ్య స్నేహం మొదలైంది. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.